ఆమ్ ఆద్మీ పార్టీ తీరుపై ఆసక్తి ఉన్న వారికి పరిచయం అక్కర్లేని పేరు. ఇప్పుడు దేశమంతటా మారుమోగుతున్న పేరు Atishi Marlena Singh. నిన్న మొన్నటి వరకు ఆప్ బలంగా ఉన్న రాష్ట్రాల్లో బాగా ఫేమస్ అయిన ఈ అతిశీ ఇప్పుడు టాక్ ఆఫ్ the కంట్రీగా మారిపోయారు. అవినీతి కేసుల్లో జైలుకు వెళ్లి వచ్చిన కేజ్రీవాల్ సీఎం పదవికి రాజీనామా చేసి ఇప్పుడు ఆ స్థానంలో అతిశీని కూర్చోబెట్టారు. దీంతో ఆమె ఎవరు, ఆమెకి ఎందుకింత ప్రాధాన్యత ఇచ్చారు అనే డిబేట్ జోరుగా సాగుతోంది. అతిశీ రాజకీయ కుటుంబం ఏమీ కాదు. ఆక్స్ఫర్డ్లో చదువుకున్నారు. ఉపాధ్యాయురాలిగా జీవితాన్ని ప్రారంభించారు. తిరుపతిలోని మదనపల్లిలో రిషి వ్యాలీలో పిల్లలకి పాఠాలు కొన్ని రోజులు చెప్పారు. తర్వాత కేజ్రీవాల్ ఆశయాలకు ఆకర్షితురాలై శుద్ధ ముక్కలు వదిలేసి చీపురు పట్టుకున్నారు. రెండు వేల పదమూడు నుంచి ఆమ్ ఆద్మీ పార్టీతో ట్రావెల్ అవుతున్నారు. ఉన్నతమైన వ్యక్తిగత భవిష్యత్తు పక్కన పెట్టి కేజ్రీవాల్ వెంట నడిచారు. కేజ్రీవాల్ ఢిల్లీలో అధికారంలోకి వచ్చిన తర్వాత అతిశీ అనేక కీలక శాఖల మంత్రిగా ఉన్నారు. అంతకుముందు సలహాదారుగా కూడా పనిచేశారు. తర్వాత విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకొని తన మార్కు చూపించారు. డిప్యూటీ సీఎంగా ఉన్న మనీష్ సిసోడియా మొదట జైలుకు వెళ్లటంతో కేజ్రీవాల్కి ప్రభుత్వంలో చేదోడుగా నిలిచారు. తర్వాత కేజ్రీవాల్ కూడా జైలుకి వెళ్లటంతో అన్నీ తానే పార్టీని, ప్రభుత్వాన్ని నడిపించారు. ఎక్కడా సీఎం జైల్లో ఉన్నారనే భావన కలగకుండా పాలన చక్కదిద్దారు. ఇదే ఇప్పుడు ఆమెను ఈ స్థాయికి తీసుకువచ్చింది. అతిశీ పుట్టి పెరిగింది ఢిల్లీలోనే. తల్లిదండ్రులు ఇద్దరు ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్లు. అందుకే అక్కడే చదువంతా సాగింది. ఉన్నత చదువుల కోసం ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వెళ్ళి రెండు పీజీలు పూర్తి చేశారు. తర్వాత ఇండియా వచ్చి మారుమూల ప్రాంతాల్లో ఉపాధ్యాయురాలుగా పనిచేశారు. తర్వాత స్వచ్ఛంద సంస్థలతో కలిసి మధ్యప్రదేశ్లోని ఓ గ్రామంలో ఆర్గానిక్ ఫార్మింగ్పై రైతులకి అవగాహన కల్పించారు. ఆమ్ ఆద్మీ పార్టీలో చేరిన తర్వాత కీలక పాత్ర పోషిస్తూ వచ్చారు. మేనిఫెస్టో డ్రాఫ్టింగ్ కమిటీలో సభ్యురాలిగా, అధికార ప్రతినిధిగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో గౌతమ్ గంభీర్పై పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి మంత్రి అయ్యారు. అక్కడ కూడా తన సత్తా చాటుకొని ఏకంగా సీఎంగానే బాధ్యతలు చేపడుతున్నారు. అందుకే ఓ ఆక్స్ఫర్డ్ అల్యూమిని ఇలా ఢిల్లీ సీఎం కావటం ప్రజలకి గర్వకారణమంటూ సోషల్ మీడియాలో కామెంట్లు వినిపిస్తున్నాయి. ఈ పదవి తనకి రావటంపై చాలా ఆనందం వ్యక్తం చేసిన అతిశీ ఎప్పటికీ కేజ్రీవాల్ తమ సీఎం అంటూ కామెంట్ చేశారు. మళ్లీ ప్రజల మన్ననలు పొంది కేజ్రీవాల్ను సీఎంగా చేసుకుంటామని అన్నారు. ఇప్పుడు అతిశీ బాధ్యతలు చేపడితే ఢిల్లీ సీఎంగా పనిచేసిన మూడో మహిళగా రికార్డు క్రియేట్ చేస్తారు. ముందు కాంగ్రెస్ నుంచి షీలా దీక్షిత్, బీజేపీ నుంచి సుష్మా స్వరాజ్ ఢిల్లీ ముఖ్యమంత్రులుగా పనిచేశారు. వీరి ముగ్గురిలో చిన్న వయసులోనే ముఖ్యమంత్రి అయిన ఘనత అతిశీకే దక్కుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.